విజ‌య‌వాడ వ‌ర‌ద బాధితుల‌కు జిల్లా నుంచి స‌హాయం. 2 ల‌క్ష‌ల వాట‌ర్ ప్యాకెట్లను పంపిన జిల్లా యంత్రాంగం. 2 ట్రక్కుల్లో జిల్లా కేంద్రం నుంచి తరలింపు. వాహనాలను ప్రారంభించిన MP kalisetti Appalanaidu.
Vizianagaram administration నుంచి కలెక్టర్ గారు ఆధ్వర్యంలో 2 లక్షల వాటర్ ప్యాకెట్లని మనం మన విజయవాడ వరద బాధితులు వారందరికీ కూడా సహాయం కోసం పంపిస్తున్నాం. ఇది మంచి ప్రక్రియ. జిల్లా అడ్మినిస్ట్రేషన్ చొరవ తీసుకొని ఈరోజు పంపించడం అనేది మంచి కార్యక్రమం. అలాగే ఈరోజే జిల్లా సమైక్య మహిళా సమైక్య ఆధ్వర్యంలో వారు కూడా 10 లక్షల రూపాయలు ఇది సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేస్తున్నారు. ఈరోజు జిల్లా తరపున ఇది సహాయాన్ని అందజేస్తున్న కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ అందరికి కూడా మన రాష్ట్ర ప్రజల తరపున, అలాగే ముఖ్యంగా విజయవాడ వారు వరద బాధితుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you. ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఈరోజు Telugu వాళ్ళందరూ కూడా దేశ విదేశాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఈ బాధితులకి కూడా ఆదుకోవాలి, అండగా ఉండాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.